You are watching Pragnan Rising YouTube channel.
The sweetness of helping.
పొద్దున ఎండ బాగా కాస్తుంది. చిన్నారి రోహన్ బడి నుంచి ఇంటికి వేగంగా నడుచుకుంటూ వెళ్తున్నాడు. వాడి కడుపు ఆకలితో ఉంది. అమ్మ తయారు చేసిన స్నాక్ కోసం ఎదురు చూస్తున్నాడు. అలా వెళ్తుండగా ఒక మలుపు తిరిగేసరికి ఒక ముసలి ఆవిడ బరువైన సంచి నిండా సరుకులతో ఇబ్బంది పడుతూ కనిపించింది. ఆమె ముఖంలో అలసట స్పష్టంగా కనిపిస్తుంది. ఆ సంచి ఎప్పుడైనా చిరిగిపోయేలా ఉంది. రోహన్ ఒక్క క్షణం ఆలోచించాడు. తన ఆకలి బాధ కూడా మర్చిపోయి ఆమెను చూస్తూ నిలబడిపోయాడు. వెంటనే ఆమె వైపు పరిగెత్తాడు. బామ్మగారు, నేను మీకు సహాయం చేయనా అని అడిగాడు. అతని గొంతులో నిజమైన ఆందోళన కనిపించింది. ఆ ముసలి ఆవిడ ఆశ్చర్యంగా పైకి చూసింది. ఆమె కళ్ళు అలసిపోయినప్పటికీ కృతజ్ఞతతో మెరిశాయి. ఓహ్ నాయనా, నువ్వు చాలా మంచివాడివి. ఇది నేను అనుకున్న దానికంటే బరువుగా ఉంది. మరో మాట లేకుండా రోహన్ జాగ్రత్తగా ఆ సంచిని ఎత్తాడు. నిజంగా ఇది చాలా బరువుగా ఉంది. అందులో బియ్యం, పప్పులు, కూరగాయలు ఉన్నట్లు అనిపించింది. అతను గట్టిగా పట్టుకొని ఆవిడ పక్కన నడవడం మొదలుపెట్టాడు. ఆమె నెమ్మదైన నడకకు తగ్గట్టుగా నడుస్తూ కొంతసేపు నిశ్శబ్దంగా నడిచారు. అప్పుడు ఆ ముసలి ఆవిడ మెల్లగా మాట్లాడింది. నా పేరు లక్ష్మి. ధన్యవాదాలు నాయనా. నా ఇల్లు వచ్చే మూలన ఉంది. నా మోకాళ్ళు అంత బాగా లేవు. రోహన్ నవ్వాడు. నా పేరు రోహన్ బామ్మగారు. ఇది పెద్ద విషయమేమీ కాదు. వారు ఒక చిన్న ఇంటికి చేరుకున్నారు. దానికి నీలం రంగు తలుపు ఉంది. లక్ష్మి రోహన్ చూసి నవ్వింది. నువ్వు చాలా మంచి అబ్బాయివి. లోపలికి వచ్చి ఒక గ్లాసు నీళ్లు తాగుతావా? రోహన్ మర్యాదగా తిరస్కరించాడు. అమ్మ ఎదురు చూస్తూ ఉంటుందని గుర్తు చేసుకున్నాడు. ధన్యవాదాలు బామ్మగారు, నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. లక్ష్మి తన పాత పర్సులో చేయి పెట్టి కొద్దిగా దెబ్బతిన్న మామిడి పండును తీసింది. ఇది తీసుకో నాయనా, ఇది నా తోటలో కాసింది. రోహన్ కళ్ళు కొద్దిగా వెడల్పయ్యాయి. మామిడి పండ్లు అంటే అతనికి చాలా ఇష్టం. అతని రెండు చేతులతో ఆ పండును తీసుకున్నాడు. చాలా చాలా ధన్యవాదాలు బామ్మగారు. మిగిలిన దారిలో నడుచుకుంటూ వెళ్తుండగా ఆ మామిడి పండు అతని చేతిలో వెచ్చగా విలువైనదిగా అనిపించింది. అమ్మ తయారు చేసిన స్నాక్ కంటే కూడా ఇది చాలా తీయగా ఉంటుందని అతనికి తెలుసు. ఇది కేవలం మామిడి పండు మాత్రమే కాదు, ఇది అతని హృదయంలోని తేలికపాటి భావన కలిగిన నిశ్శబ్దమైన సంతృప్తి. ఇతరులకు సహాయం చేయడం తన సొంత అవసరాలను తీర్చుకోవడం కంటే చాలా ఎక్కువ ఆనందాన్ని ఇస్తుందని రోహన్ గ్రహించాడు. The sweetness of helping. Thank you for watching YouTube channel Pragnan Rising.